నష్టపరిహారం చెల్లించాలి. ఇండ్లు కూలిన పేదలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలి. అధికారులు అన్ని గ్రామాలలో పర్యటించాలి. సిపిఎం సూర్యాపేట జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు. గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాల మూలంగా అనేక ఇళ్లు నేలమట్టమయ్యాయని వారిని ప్రభుత్వం ఆదుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు డిమాండ్ చేశారు. మోతే మండల కేంద్రంలో వర్షాల మూలంగా కూలిపోయిన ఇండ్లను సిపిఎం ప్రతినిధి బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా భారీ వర్షాలు రావటం మూలంగా మోతే గ్రామంలోని అనేక ఇళ్లు కూలిపోయాయని, దీంతో పేదలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కూడా మరి కూలిపోయినటువంటి పరిస్థితులు. అందుకోసం ఈరోజు మోతే గ్రామంలో సిపిఎం పార్టీ బృందం మొత్తం కూడా ఈ గ్రామంలో కూలిపోయినటువంటి ఇళ్ళను కానీ గుడిసెలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు సిపిఎం పార్టీగా సందర్శించడం జరిగింది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో ఇల్లు కూలిపోయిన వాళ్లకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించడంతో పాటు వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రభుత్వం కట్టించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేక మంది పేదలు మరి ఈ వర్షాల మూలంగా మరి ఇల్లు కూడా మొత్తం కూడా కూలిపోవడంతో ఎక్కడ ఉండాలో కూడా తోసని పరిస్థితి, దిక్కు తోసని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే కూలిపోయినటువంటి ఇండ్లు ఏదైతే ఉన్నాయో వాటిని వాటి స్థానంలో తిరిగి ప్రభుత్వమే మరి ఎట్లాగా ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీలో భాగంగా ఎవరైతే ఇల్లు కూలిపోయినటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం వెంటనే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. అదేవిధంగా తక్షణ సహాయం కింద వాళ్ళకు కనీసం ఒక కుటుంబానికి యాభై వేల రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.